తను కూర్చుంది. ఒక యవనస్తురాలు షాపింగ్ మాల్కి వెళ్ళి చాలా బ్యాగులు తీసుకొచ్చింది. ఆ బరువు మోయలేక అమాంతంగా ఆ పెద్ద ఆవిడ పక్కన ఒక సీటు ఖాళీగా ఉంటే అమాంతంగా కూలబడిపోయింది. అలా కూలబడినప్పుడు తనతో పాటు బ్యాగులు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా ఆ పెద్ద ఆవిడ మీద పడినాయి. చిరునవ్వు నవ్వింది. మీద పడినటువంటి ఆ బ్యాగ్స్ అన్ని సీటుకి సీటుకి మధ్య గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో సర్దే ప్రయత్నం చేస్తుంది. ఈ యవనస్తురాలు కొంచెం లావుగా ఉంది, సీటు సరిపోట్లా. ఆ పెద్ద ఆవిడ కొంచెం లోపల జరిగి సర్దుకొని మళ్ళీ నవ్వింది. వచ్చిన యవనస్తురాలు ఆ పెద్ద ఆవిడని చూసి, అమ్మా చాలా సంచులు చాలా సరుకులు కొనుక్కొచ్చాను, బరువు మోయలేక ఎంతో కొంత చిరాకు వచ్చేసింది, అది మోయటం కష్టమయ్యి జార విడిచేశాను, అవి మీ కాళ్ళ మీద పడిని మీ మీద పడిని, అయినా మీకు కోపం రాలేదే, కొంచెం నేను లావుగా ఉన్నాను, మళ్ళీ పక్కకు సర్దుకున్నారే కానీ చిరాకు పడలేదే, నా సరుకులన్నీ కింద జారి పడిపోయినాయి, అయినా మీరు వంగి ఆ సరుకులు పైకి తీసి మీ ఒళ్ళో పెట్టుకున్నారు కానీ నా మీద కోపం చూపించలేదే అని అంటే పెద్ద ఆవిడ అంటుంది, అమ్మా మనం ఎంతకాలం ప్రయాణం చేస్తామో అది మన చేతిలో లేదు. నా స్టాప్ వస్తే నేను దిగిపోవాలి, నీ స్టాప్ వస్తే నువ్వు దిగిపోవాలి, ఎవరు స్టాప్ వస్తే వాళ్ళు దిగిపోవాలి. ఈ మధ్యలో నీ మీద ఆయాస పడిపోయి నీ మీద కోపం పెట్టేసుకుని నాకు ప్రశాంతమైన ఈ ప్రయాణాన్ని నేను ఎందుకు పోగొట్టుకోవాలమ్మా? ఈ సహోదరి సహోదరులు, మన జీవిత యాత్ర ఎప్పుడు ముగుస్తుందో తెలియదు, ఎప్పుడు స్టాప్ వచ్చేస్తుందో తెలియదు. ఈ స్టాప్ వచ్చే లోపట ఎందుకు అనవసరంగా ప్రతి ఒక్కరితో గొడవ, ఎందుకు అనవసరంగా ప్రతి ఒక్కళ్ళతో ఆర్గ్యుమెంట్, ఎందుకు ఇంట్లో ఉన్న వాళ్ళ మీద అరుపులు కేకలు, మనస్పర్ధలు, మనసును పాడు చేసుకోవడం, మతిని పాడు చేసుకోవడం, ఆ తర్వాత కుటుంబాన్ని బజారుకి ఈడ్చుకోవడం అవసరం అంటారా? ఒక్కసారి ఆలోచించండి. నీ భర్త స్టాప్ వచ్చినప్పుడు నీ భర్త వెళ్ళిపోతాడు, నీ భార్య స్టాప్ వచ్చినప్పుడు నీ భార్య వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోవాల్సిందే. ఆ స్టాప్ వచ్చేంత వరకన్నా కాస్త ప్రశాంతంగా జీవిస్తే ఎంత బాగుంటుంది.